నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్. నేను మీ రామకృష్ణ.
ప్రజానాయకుడు, జనహృదయ నేత, అపర భగీరథుడు, దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి మంచి మనసున్న గొప్ప నాయకుడని మార్కాపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి, మాజీ ఎమ్మెల్యే అన్నా రాంబాబు అన్నారు. సోమవారం వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదు జయంతి కార్యక్రమం పురస్కరించుకొని పట్టణంలోని గడియార స్తంభం సెంటర్ వద్ద ఏర్పాటు చేసిన జయంతి వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే అన్నా రాంబాబు మాట్లాడుతూ, అన్ని వర్గాల ప్రజల సమస్యలు తెలుసుకొని అనేక రకాల సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి సంక్షేమ పథకాల రూపకర్తగా వైఎస్ రాజశేఖర రెడ్డి గుర్తింపు పొందారన్నారు. పేద ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం పొందిన స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డిని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎప్పటికీ మరువలేరని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఆయన బాటలోనే ప్రస్తుత మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి నడుస్తున్నారంటూ కితాబిచ్చారు. అనంతరం పట్టణంలోని తూర్పు వీధిలో ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి కూడా పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ చిరంజీల బాలమురళీకృష్ణ, వైస్ చైర్మన్లు ఇస్మాయిలు, చదరాజపల్లి అంజమ్మ శ్రీనివాసు, పార్టీ నాయకులు శ్రీనివాసరెడ్డి, గుంటక వెంకటరెడ్డి, ఉస్మాన్, మహిళా నాయకులు పోరుమామిళ్ళ విజయలక్ష్మి, రోజ్ లీడియా, దుర్గా భవానీ, పలువురు కౌన్సిలర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గడియార స్తంభం సెంటర్లో కేక్ కట్ చేసి వైఎస్ఆర్సీపీ శ్రేణులు సంబరాలు నిర్వహించుకున్నాయి. కార్యక్రమంలో పట్టణంలోని వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
Thank you for watching Agni News.